హాయ్ అండి, అందరికీ నమస్కారం. crd లేఅవుట్లో అయితే మనం అయితే తీసుకొచ్చామండి, చూడొచ్చు. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే ఇది గూడవల్లి గూడవల్లి దగ్గర అయితే వచ్చిందండి. ఏలూరు రోడ్డుకి నిడమానూరు తర్వాత వచ్చే గూడవల్లి దగ్గరలో వచ్చిందండి. ఇది crd లేఅవుట్లో వచ్చింది. ఇది గజం పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. అలాగే దీంట్లో వచ్చే అవకాశాలు ఏంటంటే క్లబ్ హౌసు, వాటర్ ఫెసిలిటీసు, కాలువలు, తార్ రోడ్లు, కరెంటు, మొత్తం టోటల్గా చుట్టుప మొత్తం ఏరియా మొత్తం కూడా చుట్టూ ఈ వెంచర్కు ఉన్న గోడ కట్టి ఉంటుందండి. టోటల్గా కాంపౌండ్ హాలు అన్నీ కట్టి ఉంటుంది. ఇది జిమ్ము, క్లబ్ హౌస్ ఇవన్నీ కూడా ఇస్తారు. వాటర్ ట్యాంక్స్ కూడా కడతారండి ఈ వెంచర్లో. మొత్తం మూడు వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి. పార్కులు వచ్చేసరికి చిల్డ్రన్ పార్కులు వచ్చేసరికి రెండు ఉంటాయండి. ఇది మొత్తం ఇరవై ఐదు ఎకరాల్లో అయితే వేశారండి ఇది వెంచరు. ఆల్రెడీ అందరూ కూడా భూమి చూపెట్టి అమ్ముతారు, కానీ వీళ్ళు డెవలప్ చేసి అమ్ముతున్నారండి. డెవలప్ చేసి అమ్ముతున్నారు. వర్క్ అయితే స్టార్ట్ అయింది. crd లేఅవుట్ బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. Bank loan, national wage bank loan కూడా పెట్టి తీసుకోవచ్చు అండి. రోడ్లు కూడా మెయిన్ రోడ్డు వచ్చేసరికి అరవై అడుగులు అయితే ఉంటుందండి. సైడ్ రోడ్లు వచ్చేసరికి మీకు నలభై అడుగులు అయితే ఉంటుందండి. అలాగే విజయవాడకి ఇక్కడి నుంచి విజయవాడకి ముప్పై నిమిషాలు అయితే మనం చేరుకోగలుగుతామండి. విజయవాడకి మంచి ప్రైమ్ లొకేషను, హైవే ఫేసింగు చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే మీకు ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే IT ఉద్యోగులకి చాలా దగ్గరగా ఉంటుందండి. IT ఉద్యోగులు ఆల్రెడీ ఉంది కనుక అక్కడ ఏరియాలో కేసరపల్లి దగ్గర ఉంది కనుక ఇది చాలా దగ్గరగా ఉంటుంది, బాగుంటుంది. రెండు వందల పద్నాలుగు గజాలు ఖాళీ స్థలాలు అయితే వచ్చినాయండి. ఇది crd లేఅవుట్లో బ్యాంక్ లోన్ కూడా, నేషనల్ వేజ్ బ్యాంక్ లోన్ కూడా పెట్టుకోవచ్చు. రెడీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, మనం రెడీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఏరియా కూడా చాలా బాగుంటుంది. అలాగే మీరు అందరూ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేయగలిగి.